ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉపాధ్యాయ బదిలీల ప్రక్రియ ముమ్మరంగా సాగుతోంది. నచ్చిన చోటుకెళ్లేందుకు లక్షల్లో ముట్టజెప్పేందుకు కూడా వెనుకాడడం లేదు టీచర్లు. ముఖ్యంగా సొంత జిల్లాలో పనిచేసేందుకు తెగ ఆరాటపడుతున్నారు. మ్యూచువల్ ట్రాన్స్ఫర్లు ఉపాధ్యాయ సంఘాలకు సైతం కాసులు కురిపిస్తున్నాయి.
ఉపాధ్యాయుల పరస్పర బదిలీలకు ప్రభుత్వం ఇప్పటికే అనుమతినిచ్చింది. గతేడాది డిసెంబర్ ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు దరఖాస్తులు స్వీకరించారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని వందలాది మంది ఉపాధ్యాయులు తమ సొంత జిల్లాల్లో కొలువుల కోసం తెగ ఆరాటపడుతున్నారు. మ్యూచువల్ బదిలీలకు ఓకే చెప్పాలంటే ఈ జిల్లాకు చెందిన వాళ్లైనా మరో ఉపాధ్యాయుడికి అండర్టేకింగ్ ఇవ్వాలి. అలా ఇవ్వాలంటే డబ్బులు డిమాండ్ చేసేవాళ్లు సైతం లేకపోలేదు. ఒక్కో బదిలీకి మూడు నుంచి పదిహేను లక్షల వరకు ఇచ్చి మరీ ఒప్పందం చేసుకుంటున్నారు. కొమరం భీం జిల్లాలో పనిచేసే వాళ్లంతా నిర్మల్, ఆదిలాబాద్, మంచిర్యాల జిల్లాలకు వెళ్లాలని ప్రయత్నిస్తున్నారు. కొద్ది రోజుల్లో రిటైర్ అయ్యేవారు లేదా ఆర్థికంగా లొంగేవారని ఎంచుకుని మరీ ప్రలోభ పెడుతున్నారు. మ్యూచువల్ ట్రాన్స్ఫర్స్ కోసం ఒప్పిస్తున్నారు. కొంతమంది టీచర్లు నగదు ముట్టజెప్పి అండర్టేకింగ్ తీసుకుంటున్నారు. ఇలా చేసే క్రమంలో వినకుండా మొండికేసిన వాళ్లపై ఉపాధ్యాయ సంఘాల లీడర్లతో ఒత్తిడి తీసుకొస్తున్నారు. మరికొందరు ఏకంగా బెదిరింపులకు దిగుతున్నారు. నిర్మల్ జిల్లాలో పీఆర్టీయూ లీడర్ రమణారావు భైంసాకు చెందిన రషీద్ అనే టీచర్ను బెదిరించినట్టుగా పోలీసులకు ఫిర్యాదందింది.
రషీద్ సార్ ఇంకా రేష్మా సుల్తానా సర్వీస్ సర్టిఫికేట్ కొరకు వస్తే నేను చెప్పినాను, as per G according to G O you are not eligible ఆయన అప్లికేషన్ మీద రాసినాను. అక్కడ రమణారావు సార్ పిఆర్టీ యూనియన్ లీడర్ వచ్చి ఇది చాలా డిస్కస్ చేసిండు. మీరు ఇవ్వకుంటే ఎట్లా ఉంటారు మీరు, నేను చూస్తాను భైంసాలో నా ఇరవై రెండు సంవత్సరాల సర్వీస్లో ఎవరు నా మాటకి డినై చేయలేదు, నువ్వు ఎట్లా చేస్తావు, నేను ఎట్లా డ్యూటీ చేస్తాను నేను చూస్తాను. మళ్ళీ చాలా తిట్లు చేసేసినారు.
మరోవైపు అండర్టేకింగ్ ఫామ్ను సబ్మిట్ చెయ్యాలని ఆదేశాలొచ్చాయి. అయితే willing mutual transfer local cadre అనే ఫామ్ను అందజేయాలని ఆయా డీఈఓ కార్యాలయాల నుంచి దరఖాస్తు చేసుకున్న వారికి మెసేజ్లు పంపించారు. ఇప్పటికే వచ్చిన దరఖాస్తులను బట్టి అధికారులు సబ్జెక్టుల వారీగా పరస్పర బదిలీకి సంబంధించిన నివేదికను సిద్ధం చేశారు. నిర్మల్ జిల్లా భైంసా టీచర్ ఇష్యూపై విచారణకు ఆదేశించామంటున్నారు అధికారులు. ఇక అండర్టేకింగ్ ఫామ్లను విద్యాశాఖకు పంపించాలని ఆదేశాలు జారీ చేశారు. దానికి ఈ నెల ఇరవై రెండు వరకు గడువిచ్చారు. బదిలీలో ఉపాధ్యాయ సంఘాలు సైతం చేతివాటం ప్రదర్శిస్తున్నాయనే ఆరోపణలున్నాయి. లక్షల రూపాయలు చేతులు మారుతున్నట్టు సమాచారం. మొత్తానికి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉపాధ్యాయుల పరస్పర బదిలీలపై విద్యాశాఖ అధికారులు ఏం చేస్తారనేదే ప్రస్తుతం ఆసక్తికరంగా మారింది.